Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో రోజు ఏదో ఒక ఆకుకూరని తినేలాగా చూసుకోండి. నేను ఇవాళ బంగాళదుంప బచ్చలాకుతో ఈజీగా ప్రెషర్ కుక్కర్లో కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అసలు ఆకు వేసినట్టు కూడా ఎవరు కనిపెట్టలేరు. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి, ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ టమాటాలన్నీ ఒక 6 తీసుకోండి. నేనైతే అసలు వాటర్ని యాడ్ చేయకుండా చేస్తున్నా. అందుకే ఎక్కువ టమాటాలని తీసుకుంటున్నా. లేదంటే 3 అయినా సరిపోతాయి. ఇంకా 3 పచ్చిమిర్చిని తీసుకోండి. ఇలా కొంచెం బచ్చలాకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. మా బాల్కనీలో అయితే ఇవే ఉన్నాయి. మీరు కొంచెం ఎక్కువ ఆకును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకోండి. ఇంకా 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకోండి. అన్నీ శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పుని, 1 టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోండి. అలానే పావు టీ స్పూన్ ఆవాల్ని, అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ అంతా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. పప్పులన్నీ ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, టమాటాని, బచ్చలాకుని యాడ్ చేసుకోండి. ఇంకా బంగాళదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపుని, తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. టమాటాల నుంచి ఇలా నీరు బయటికి వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఒకవేళ టమాటాలు తక్కువ వేసుకున్న వాళ్ళైతే ఒక పావు గ్లాసు వాటర్ని ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 1 టీ స్పూన్ కారాన్ని, అర టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే టేస్ట్ చూసి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంత బాగుందో చూడండి కూర చూడడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా సజెషన్ అయితే అసలు వాటర్ని యాడ్ చేసుకోకుండా కుక్ చేసుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది కూర. చాలా త్వరగా కూడా అయిపోయింది కదా. బ్యాచిలర్స్కి, వర్కింగ్ లేడీస్కి ఈజీగా అయిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.